తో మహర్షి పాదాలను పట్టుకుని ఉపదేశం పొంది తపస్సు చేసి తన ఒంటి చుట్టూ పుట్ట ఎదుగుతున్నా కూడా తెలియనంతటి తన్మయత్వంలో ఆ తాదాత్మ్యతలో తపస్సులో కూర్చున్నటువంటి వ్యక్తి ఒక మహర్షిగా ఒక దివ్యకాంతులతో బయటికి రావటము, తరువాత ఏ పక్షుల్ని కొట్టి ఏ జంతువుల్ని కొట్టి తాను జీవించాడో అటువంటి ఒక దృశ్యాన్ని చూసి విచలితుడైపోవటం, తన శిష్యుడైనటువంటి భరద్వాజుణ్ణి తీసుకుని సరయూ నది స్నానానికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ జంటగా ఉన్నటువంటి రెండు క్రౌంచ పక్షులలో ఒక దానిని ఒక నిషాదుడు ఒక కిరాతుడు బాణంతో కొడితే మగపక్షి కింద పడి విలవిలలాడుతూ మరణిస్తూ ఉంటే అక్కడ హృదయ విదారకంగా శోకతప్తమై ఉన్నటువంటి ఆ అడుపక్షి యొక్క దుఃఖాన్ని చూసి విచలితుడైపోయి మానిషాద ప్రతిష్టాం త్వం ఆగమ శాశ్వతి సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధికామమోహితం అంటూ అప్రయత్నంగా ఓ నిషాదుడా, నువ్వు శాశ్వతమైనటువంటి అపకీర్తిని పొందావు అని మాట్లాడిన తరువాత నేనేమిటి ఛందోబద్ధమైనటువంటి ఒక శ్లోకాన్ని పలకటం ఏమిటి అని ఆశ్చర్యపోతూ ఉన్నటువంటి క్రమంలో ఈ శ్లోకాన్ని ధారణ చేసినటువంటి భరద్వాజుడు మహర్షి ఇద్దరూ కూడా ఆశ్రమానికి వచ్చి చింతిస్తూ ఉన్నటువంటి సమయంలో బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కావటం, మహర్షి నీ నోటి వెంట పలికినటువంటి ఆ శ్లోకం నా యొక్క అనుగ్రహంతో అది సాధ్యమైంది, నువ్వు ఆలోచించవలసినటువంటి అవసరం లేదు, అది ఛందోబద్ధంగా ఉంది, నువ్వు రామాయణ రచనకు పూనుకోవలసింది అని చెప్పి ఆజ్ఞాపించటం. అంతేకాకుండా యావస్తాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. ఎంతవరకైతే గిరులు నదీ నదాలు ఉంటాయో, సృష్టి ఉంటుందో అంతకాలము రామ అనే మంత్రము రామాయణ కావ్యము ఉంటుంది అని ఆశీర్వదించటము. ఈ కథంతా కూడా మనకు తెలిసినటువంటి విషయమే. ఏ రామనామాన్ని పట్టుకొని రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా మారాడో ఆ రాముని యొక్క కుమారులకు తాను గురువై వారికి రామాయణాన్ని చెప్పి వారి చేత పాడించి లోకంలో ప్రచారం చేసేటువంటి స్థాయికి ఎదగటం నిజమైనటువంటి ఎదుగుదల.
ఏ రామనామాన్ని పట్టుకుని తను పునీతుడయ్యాడో, తన స్థితి నుండి ఎదిగాడో ఆ రాముని కుమారులకే తాను గురువుగా మారటం ఇంతకంటే గొప్పతనం ఏముంటుందండి? నీవు ఎక్కడ ఉన్నా, ఎంత క్రింది స్థాయిలో ఉన్నా నీవు ఎదగటానికి ఎప్పటికీ అవకాశం ఉండనే ఉంటుంది. కీటోపి సుమనస్సంగా ఆరోహతి మహతాం శిరః అస్మాపి యాతి దైవత్వం మహద్భి సుప్రతిష్ఠితం అన్నారు పెద్దలు. పువ్వుని పట్టుకున్నటువంటి పురుగు కూడా, పువ్వులో దాగి ఆ పువ్వును పట్టుకున్నటువంటి పురుగు కూడా దండగా మారినటువంటి పూలతో పాటు అమ్మవారి మెడలోనో అయ్యవారి శిరం మీదో విలసిల్లుతుంది. కారణం ఏమిటి అంటే ఆ సాంగత్యం యొక్క గొప్పతనం. ఆ పువ్వుని పట్టుకున్నటువంటి గొప్పతనం ఆ పురుగుని ఆ తల మీదకి చేరుస్తుంది. మామూలు రాయే. ఇంతకు ముందు గ్రామాలలో రాముడు అంటే ఓ పలకరాయి ఉండేది, ఓ చెక్కరాయి మధ్యలో లక్ష్మణ, సీత, హనుమంతుడు నలుగురికి ప్రతీకగా నాలుగు రాళ్ళు ఉండేవి. ఏమీ రూపం ఉండేది కాదు, చెక్కిన రాళ్ళు కాదు, మామూలు రాళ్ళే నిలువు బొట్టు పెట్టి రామచంద్రుడిగాను ఆరాధిస్తూ ఉంటే రాముడిగా ఆ రాయే వీరు కోరిన కోరికలు తీరుస్తుంది. ఎందుకు ఈ శక్తి వచ్చింది అంటే మహాపురుషుల యొక్క స్పర్శ తగిలింది ఆ రాయికి. ప్రతిష్ఠ అనేటువంటి ప్రక్రియలో అది ఆ గొప్పతనాన్ని, ఆ పవిత్రతను సంతరించుకుంది. మహాత్ముని పాదాలు పట్టుకుంటే ఏ స్థాయికైనా నువ్వు ఎదగవచ్చు అనేటువంటిది వాల్మీకి మహర్షి మనకు చెబుతున్నటువంటి సత్యం. అంతేకాదు, నీ గొప్పతనాన్ని నిర్ణయించడానికి నీవు పుట్టినటువంటి కులం కాదు, నీవు పట్టుకున్నటువంటి దారి. రెండు గాడిదలు ప్రక్క ప్రక్కనే పడుకొని ఉన్నాయి. ఒకటి ముసలి గాడిద, ఒకటి కుర్రగాడిద. కుర్రగాడిదందట, తాత చూసావా ఈ లోకం రీతి, ఈ జనానికి బుద్ధి ఉందని నాకు అనిపించటం లేదు, వీళ్ళకు ఒక పద్ధతి లేదు, పాడు లేదు అని అందట. ఏమిరా మనవడా అంత మాట అన్నావు అంటే, నిన్న ఇదే దారిలో వస్తూ ఉంటే అందరూ కూడా నాకు సాగిల పెట్టి దండాలు పెట్టారు తాత, నాకు పూలహారాలు సమర్పించారు, కాళ్ళ దగ్గర కొబ్బరికాయలు కొట్టారు. ఇంత చేసిన జనం తెల్లవారేసరికి ఈ రోజు ఇదే దారిలో నేను వస్తూ ఉంటే చీపో చాపో అని చీదరించుకుంటున్నారు తాత, ఈ జనానికి ఏమైనా బుద్ధి ఉందా, నువ్వైనా చెప్పు. ఒరే అబ్బాయి, నీకు సరిగా అర్థమైనట్లు లేదు, వాళ్ళు చీదరించుకుంటున్నది నిన్ను కాదు, వారు సాగిలపడింది కూడా నీకు కాదు. నిన్న నీవు ఇదే దారిలో వచ్చేటప్పుడు నీ వీపు మీద భగవంతుని యొక్క చిత్రపటం ఉంది. భగవంతుణ్ణి నువ్వు ఊరేగిస్తూ వచ్చావు, అందుకని నీకు సాగిలపడ్డారు, నీ కాళ్ళ దగ్గర కొబ్బరికాయలు కొట్టారు, నీకు చేతులెత్తి మ్రొక్కారు. ఈరోజు చీదరించుకున్నది కూడా నిన్ను కాదురా అబ్బాయి. ఉదయం పూట నువ్వు వచ్చేటప్పుడు వీపి మీద విడిచిన బట్టల మూట పట్టుకొని వస్తూ ఉన్నావు. ఆ విడిచిన బట్టల మూటనే వాళ్ళు చీదరించుకున్నారు కానీ నిన్ను కాదు. నీ భుజాల మీద నువ్వు ఏమి మోస్తున్నావు, నీ మనస్సులో నువ్వేమి పెట్టుకున్నావు, నీ వాక్కుతో నీవేమి పట్టుకున్నావు, నీ కార్యాచరణలో ఏమి కనపడుతుంది, అదే నిన్ను నిర్ణయిస్తుంది. కానీ నీవు పుట్టినటువంటి కులం కాదు. నువ్వు బ్రాహ్మణ కులంలో పుట్టి ఉండవచ్చు, బారులో కూర్చుంటే నిన్ను ఎవరూ కూడా పట్టించుకోరు. నువ్వు ఏ కులంలో అయినా పుట్టి ఉండవచ్చు, నీ దగ్గర అటువంటి సంస్కారాలు ఉంటే ఈ రోజు వాల్మీకి మహర్షిని నెత్తిన పెట్టుకుని మేము ఊరేగించినట్లుగా మా అందరికీ, మన అందరికీ, ఈ సమాజానికి అందరికీ యుగ యుగాలుగా ఈ ప్రపంచం మొత్తాన్ని ఆదర్శవంతమైనటువంటి దారిలో నడిపిస్తున్నట్లుగా ఆయన నీ పాదాలు శిరస్సున పెట్టుకుని మనం నడిచినట్లుగా ఎవరైనా సరే ఆ స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈ భారతీయ ధర్మం చెప్తుంది. మహర్షుల అందరి పుట్టుక కానివ్వండి, వారి ఆచరణ కానివ్వండి, ఇవన్నీ గమనిస్తే మనకు సుస్పష్టంగా కనపడుతుంది. మనం రాముడి కంటే గొప్పవారివి కాదు. రాముడే తన బిడ్డలకి వాల్మీకి చేత విద్యాబుద్ధులు నేర్పిస్తే అంతకంటే యోగ్యుడైనటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరున్నారు? ఎవరు వ్యాసుడు, ఎవరు అగస్త్యుడు, ఎవరు వశిష్ఠుల వారు, ఎవరు అరుంధతి? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే భారతీయ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం ఆచరణలో మాత్రమే, ఆచరణను మాత్రమే చూసింది తప్ప నీ పుట్టుకని చూడలేదు. మరి సమాజంలో కనిపించేటువంటి అసమానతలన్నీ ఎక్కడి నుండి పుట్టుకొని వచ్చాయి? వెయ్యేండ్ల పరాయి పాలన ఫలం ఇది. ఈజిప్ట్ లాంటి దేశాలు కొన్ని సంవత్సరాలలో పూర్తిగా మతం మారిపోతే యూరప్ ఖండం అంతా కూడా 50 సంవత్సరాలలో మతం మారిపోయింది. మనం చిన్నతనంలో చదువుకొని ఉంటాం, నల్ల మేక పిల్లని కుక్క పిల్ల అని నమ్మిస్తే, ఓహో ఈ కుక్క పిల్లని నేను భుజాన మోసుకుని వెళ్ళడం ఎందుకని చెప్పి వదిలిపెట్టి వెళ్ళినటువంటి కథ. చెప్పంగా చెప్పంగా 10 సార్లు చెబితే 100 సార్లు అదే మాట చెప్తే అబద్ధం వా సుబుద్ధం వా కుంతి పుత్రో వినాయక అంటే, నువ్వు అబద్ధం చెప్తావో ఏం చెప్తావో వినాయకుడు అంటే కుంతి పుత్రుడే అని చెప్పావంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది నమ్ముతారు. 10 మంది చెబితే 11వ వాడికి చెప్తాడు వినాయకుడు కుంతి పుత్రుడే అని. ఇలా ఈ ధర్మం మీద, ఈ సంస్కృతి మీద ఒక విష ప్రచారం జరిగి ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో అసమానతలు చోటు చేసుకున్నాయి. భారతీయ సమాజం అటువంటిది కాదు. దానికి సాక్ష్యం ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి మహర్షి, దానికి సాక్ష్యం మన ఋషుల పుట్టుక, దానికి సాక్ష్యం మన పెద్దల ఆచరణ. దీన్ని మనం అర్థం చేసుకోవాలి, భావితరాలకి అందించాలి. ఏ రామనామాన్ని పట్టుకుని వాల్మీకి మహర్షి తరించాడో ఆ రాముడి పాదాలు పట్టుకుంటే తరించడానికి మనకి అవకాశం ఉంది. రాముడి పాదాలు పట్టుకుని తరించాల్సిన పని కూడా లేదు. వాల్మీకి పదాలు పట్టుకున్నా చాలు, మనం తరించవచ్చు. ఆ అవకాశం మనకి ఉంది. కిరాతులంతా కూడా ఒకసారి మహర్షి వెళ్ళాడట. బోయలందరినీ ఏకం చేసి, ఒరే అబ్బాయి, మీరు నాలాగా తపస్సు చేయవచ్చు కదా, రాముడి మార్గాన్ని పట్టుకోవచ్చు కదా అంటే, స్వామి నీకు ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉంది, మాకు లేదు కదా, మమ్మల్ని ఏం చేయమంటారు అంటే ఆయన ఒక మాట చెప్పాడట. ఎవరైనా మిమ్మల్ని ఎక్కడ ఉంటారు అని అడిగితే వనే చరామో అని చెప్పండి. వనే చరామహ, వనే చరామో అని చెప్పండి. ఏమి చేస్తుంటారు? ఈయన పూర్వాశ్రమంలో చేసే పనే వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, దారి దోపిడీలు చేస్తున్నారు. వసుచాహరామహ అని చెప్పండి. ఏం చేస్తామంటే సంపదను దోచుకుంటామని చెప్పండి. మరి మీ ఎక్కడైనా సరే మిమ్మల్ని జనం వెంటపడితేనో అంటే నదీస్తరామహ అని చెప్పండి. నదీస్తరామహ అని చెప్పండి. తరామహ అంటే దాటుతాం. మరి ఆ తరువాత ఏం చేస్తావు? నభయం చరామహ అని చెప్పండి. నాలుగు మాటలు చెప్పాడు. ఏమని చెప్పాడంటే చరామ, తర్వాత అహరామ, తర్వాత తరామ, చరామ. ఈ నాలుగు స్మరామ, నభయం స్మరామ, స్మరామ. ఈ నాలుగింటిలో మనకు కనిపించేటువంటి మాట ఏమిటంటే చరామ అంటే సంచరిస్తాము అని అర్థం. చ రామ, చాని వేరు చేస్తే రామ అనే పదం ఉంటుంది.
తర్వాత రెండవది హరామ, అహరామ. అహ అనేటువంటి పదాన్ని వేరు చేస్తే రామ అనే ఉంటుంది. ఆ తర్వాత తరామాలో తాని వేరు చేస్తే రామే ఉంటుంది. ఆ తర్వాత స్మరామలో అస్మ అనేటువంటి దాన్ని వేరు చేస్తే రామ అనే ఉంటుంది. మన చెన్నారెడ్డి గారు ఒక సందర్భంలో చెప్పారు, ప్రతి గ్రామంలోనూ రామశబ్దం ఉంది అని. ప్రతి గ్రామంలోనూ రేఖ ఉంది, అకార మకారాలు ఉన్నాయి. కాబట్టి రామశబ్దం ప్రతి గ్రామంలో ఉన్నట్లే అని చెప్పి వారు వివరణాత్మకంగా ఒకసారి విశదీకరించారు. రామ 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 అంటే నీకు తెలిసి పలికినా తెలియక పలికినా గుడ్డలో నిప్పును దాచి చుట్టిన తర్వాత అది ఊరక ఉంటుందా? ఏం చేస్తుంది? కాల్చుకొని పొగలు కప్పుకుంటూ నిప్పు బయటికి వస్తుంది. మన హృదయం అనేటువంటి ఆ లోపల రామ అనేటువంటి ఆ వెలుగుని, ఆ నిప్పుని మనం అలా పెడితే ఆ అజ్ఞానాన్ని అది దహించుకొని దేదీప్యమైనటువంటి వెలుగుని సమాజానికి అందిస్తుంది. అదే మనకు వాల్మీకి చరిత్రలో కనిపించేది.